మల్లాపూర్లో ఆమిని స్వీట్స్ తయారీ కేంద్రంలో విజిలెన్స్, ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. ఈ దాడిలో సరైన పరిశుభ్రత మరియు పారిశుభ్ర నిర్వహణ లోపం, ఇక ఆహార పదార్థాలకు లేబులింగ్, రికార్డులో గడువు ముగిసిన ఆహార పదార్థాలు చూసి అవాక్కయ్యారు. గడువు ముగిసిన స్వీట్లను కూడా మళ్లీ కోత స్వీట్ల తయారీలో వాడడాన్ని, పరిశుభ్రత లేని ప్రదేశంలో తయారు చేయడం అధికారులను గుర్తించారు. ఇక వేరే జిల్లాలో తీసుకొచ్చిన లైసెన్సులతో మల్లాపూర్ పరిశ్రమలో ఏర్పాటు చేయడంపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక లైసెన్స్ క్యాన్సిల్ చేయమని అన్నారు. ఇక శాంపిల్స్ను సేకరించి ల్యాబ్కు పంపిస్తున్నామని తెలిపారు.
तो उसकी कटिंग हैंड टू हैंड होती है।
తీసేసిన కాకుండా.